మాచవరం గ్రామం, కారంపూడి మండలం అండి, పల్నాడు డిస్టిక్. నేను ప్రతి సంవత్సరం 20 ఎకరాలు మిర్చి సాగు చేస్తుంటాను. అయితే ఈ సంవత్సరం యూట్యూబ్లో చూసినాను, ధీరా 2727 అని బాగా మెరుగు కాసిందంట ఆ విత్తనం. ఆ విత్తనం కోసం మన కమల గారు డిస్ట్రిబ్యూటర్ ఆయన ఫోన్ చేసి కనుక్కొని ఆయన కాడ 1 కేజీ తీసుకుని పోదామని వచ్చినాను. ఈ సంవత్సరం ఒక 10 ఎకరాలకి ఈ విత్తనం సాగు చేద్దామని అనుకుంటున్నాను. ఇక ప్యాకెట్లు తీసుకుపోవడానికి అలా ఈరోజు వచ్చినాను.
సార్ ప్యాకేజ్ వచ్చా?
కేజీ ప్యాకెట్లు తీసుకుంటున్నా.
కేజీ తీసుకుంటున్నారు మీరు?
కేజీ తీసుకుంటున్నా.
కేజీ మొత్తం ఎన్ని ఎకరాలు? 20 ఎకరాలు సాగు చేస్తారు.
20 ఎకరాలు వేస్తుంటాను.
20 ఎకరాలు సాగు చేస్తారు.
20 ఎకరాలు వేస్తా.
ప్రతి సంవత్సరం 20 ఎకరాలు వేస్తారు.
ప్రతి సంవత్సరం 20 ఎకరాలు వేస్తుంటే.
మీకు లాస్ట్ ఇయర్ సుత్తి ఏమైనా వేసారా?
శృతి నైన్ వేసిన, ఒక 4 ఎకరాలు.
బాగానే ఉందా?
నెంబర్ 1 ఉంది.
ఇదే బాగానే ఉందా?
సిక్కడి కాపు అది.
ఇప్పుడు తీరా తీసుకున్నా ఈ సంవత్సరం ఇంకా.
ఈ సంవత్సరం దాని మీద కొద్దిగా మెరుగంటే దీన్ని చూస్తున్నాం, మరి చూద్దామని.
సో మీకే నమ్మకం ఉంది jindal మీద.
నమ్మకం jindal ఉంటానే మరి చేస్తున్నా.
కేజీ తీసుకుంటున్నారు.
KG.
Thank you.
Thank you.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయి, సబ్స్క్రైబ్.
ప్రతిదీ కూడా నేను చెప్పుకుంటే వీడియోస్ చేస్తున్నానండి. సో కొమ్మలు చూడొచ్చు, ఎలా కాసి వరిగిపోయినాయి అనేది గమనించుకోవచ్చు. ఇవన్నీ పండితే మామూలుగా ఉండదు అసలు. ఇది ఒకసారి గమనించుకోండి. ఒక కొమ్మకి ఎన్ని కాయలు కాసినాయి అనేది గమనించండి. సో ఇక్కడ కూడా కొమ్మ వరిగిపోతుంది చూసారా. సో తొక్కినా కానీ మనకి చూడండి చింతకాయలు కాసినట్టు కాసింది చూడండి. పైన కొమ్మలి, జడ కొమ్మలి కాసినాయి. దాంతోపాటు చూడండి ఒకసారి, ఇదంతా కూడా ధీరా 2727 అండి. సో ప్రతి మందు కూడా మీకు చెప్పుకుంటూ చేస్తున్నాను కదా. సో తోట ఇప్పటికైతే ఈ రకంగా ఉంది, గమనించుకోవచ్చు.